అంటే.
ఎవరి క్రైస్తవుడు? తన ప్రాణమునైనను లక్ష్యపెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తం చావునకు సిద్ధమై ఉండినవాడు, వారిని ఘనపరిచినటువంటి వాడు. కుక్కల విషయమై జాగ్రత్త ఉండినవాడు. కుక్కల మీన్స్ ఈ చేదనను ఆచరించు, లేకపోతే సున్నతి. దుష్టులైన పనివారి నిమిత్తం పనివారి విషయమై జాగ్రత్తగా ఉండినవాడు, క్రీస్తు యేసునందు అతిశయపడుచున్నటువంటి వాడు, సున్నతి ఆచరించినటువంటి వాడు, యేసునందలి విశ్వాసం వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి కలిగినటువంటి వాడు. మృతులో నుండి మృతులలో నుండి తనకు పునరుత్థానం కలుగునని ఆయన మరణ విషయంలో సమానుభావం కలిగినటువంటి గలవాడు. ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలివాడు అగుట ఎట్టిదో ఎరిగినటువంటి వాడు, ఎరుగువాడు. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నవాడు, సంపూర్ణుడగువాడు, క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొననివాడు, ప్రియ సహోదరుడు అనబడిన అనబడినటువంటి వాడు, ప్రభువునందు స్థిరుడైనటువంటి వాడు, ప్రభువునందు ఏక మనసు గల ఏక మనసు గలవాడైనటువంటి వాడు, నిజమైన సహకారియగువాడు, సువార్త పనిలో ప్రయాసపడినవాడు, జీవగ్రంథమందు పేర్లు వ్రాయబడినటువంటి తన సహనమును మృదు మృదుత్వమును సకల జనులకు తెలియబడనిచ్చువాడు, దేని గూర్చి చింతింపనివాడు, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా తన విన్నపములను దేవునికి తెలియజేయువాడు, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన తన హృదయమునకు తన తలంపునకును కావలి ఉంచబడి ఉన్నవాడు. ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనయో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనినవాడు. ఏ స్థితిలో ఉన్నను ఆ స్థ ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొనినవాడు. దీన స్థితిలోను సంపన్న స్థితిలో ఉండనెరిగినటువంటి వాడు. ఇచ్చు విషయంలోను పుచ్చుకొని విషయంలోను పాలివాడునైన సంగపువాడు. దేవుడు తన ఐశ్వర్యం చొప్పున యేసుక్రీస్తునందు మహిమలో ప్రతి అవసరమును దేవుని చేత తీర్చబడేటువంటి వాడు, పరిశుద్ధుడగువాడు, క్రీస్తేసునందు వందనములు చెప్పువాడు, పరిశుద్ధుడగువాడు. పరిశుద్ధుడనగా క్రీస్తేసునందు విశ్వాసుడైన సహోదరుడు, ప్రియుడైన తోడి దాసుడగువాడు, నమ్మకమైన క్రీస్తు పరిచారకుడగువాడు, పరిశుద్ధుల నిమిత్తం ప్రార్థన చేయుట మాననివాడు, సంపూర్ణ జ్ఞానము గలవాడు, ప్రతి సత్కార్యమును సఫల సఫలం చేయువాడు, అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టేవాడు, క్రీస్తునకు తగినట్లుగా నడుచుకునేవాడు, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమగుటకు పాత్రుడగువాడు, సంగమను శరీరము సంగమునకు శరీరముగా ఉన్నవాడు, సంగమను శరీరముగా ఉన్నవాడు, ఈ ఈ సువార్త వలన కలుగు నిరీక్షణలో నుండి తొలగిపోనివాడు, విశ్వాసమందు నిలిచియుండు నిలిచియుండు నిలిచియుండువాడు, ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి దేవుని ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో తాను ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నవాడు, క్రీస్తునందలి స్థిర విశ్వాసం గలవాడు, క్రీస్తు యేసును అంగీకరించినటువంటి వాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించువాడు, క్రీస్తునందుండి నడుచుకొనువాడు, మనుషుల పారంపర్యాచారమును అనుసరింపనివాడు, ఈ లోక సంబంధమైనటువంటి మూలపాఠములను అనుసరింపనివాడు, క్రీస్తు సున్నతి అనగా చేతులతో చేయబడని సున్నతి పొందినటువంటి వాడు, బాప్తిసమందు క్రీస్తుతో కూడా పాతి పెట్టబడినటువంటి వాడు, క్రీస్తును మృతుల నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వసించుట ద్వారా క్రీస్తుతో కూడా లేచినవాడు, అన్నపానముల విషయంలోనైనను పండుగ అమావాస్య విశ్రాంతి అను వాటి విషయంలోనైనను తనకు తీర్పు తీర్చనెవనికిని అవకాశం ఇవ్వని వాడు, తాను క్రీస్తుతో కూడా లోకము యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందినవాడు, తాను క్రీస్తుతో కూడా లేపబడినటువంటి వాడు, పైనున్న వాటినే వెతుకువాడు, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనని వాడు, తన జీవం క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నవాడు, తనకు జీవమై ఉన్న క్రీస్తు గలవాడు, తానును క్రీస్తుతో కూడా మహిమయందు ప్రత్యక్షపరచబోయేటువంటి వాడు, భూమి మీద ఉన్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశతను దురాశను విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేసినటువంటి వాడు, కోపమును, ఆగ్రహమును, దుష్టత్వమును, దూషణ, బూతులు అను వీటన్నిటిని విసర్జించినటువంటి వాడు, అబద్ధమాడని వాడు, ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా పరిత్యజించిన వాడు, నవీన స్వభావమును ధరించుకొని ఉన్నవాడు, దేవుని చేత ఏర్పరచబడినవాడు, పరిశుద్ధుడగువాడు, ప్రియుడగువాడు, జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనినటువంటి వాడు, ఒకరినొకడు క్షమించేటువంటి వాడు, పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనినటువంటి వాడు, క్రీస్తు అనుగ్రహించు సమాధానము తన హృదయంలో ఏలుచుండనిచ్చిన వాడు నిచ్చినటువంటి వాడు, ఒక్క శరీరముగా పిలువబడినటువంటి వాడు, కృతజ్ఞుడై ఉన్నవాడు, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకరినొకడు బోధించువాడు, బుద్ధి చెప్పుచు కృపాసహితముగా తన హృదయంలో దేని తన హృదయంలో దేవుని గూర్చి జ్ఞాన దేవుని గూర్చి గానము చేయుచూ ఉన్నటువంటి వాడు, సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము తనలో సమృద్ధిగా నివసింపనిచ్చినవాడు, మాట చేత గాని క్రియ చేత గాని తానేమి చేసినను ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును క్రీస్తు పేరట చేయువాడు, సమయము పోనీయక సద్వినియోగం చేసుకొనుచు సంఘమునకు వెలుపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనువాడు, ప్రతి మనుష్యునికి ఎలాగూ ప్రత్యుత్తరమియ్యవలనో అది తాను తెలుసుకొనుటకై తన సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచికలదిగాను కృపాసహితముగాను ఉండనిచ్చువాడు, నమ్మకమైన ప్రియ సహోదరుడగువాడు, దేవుని రాజ్యం నిమిత్తం జతపనివాడునై ఉన్నవాడు, ప్రార్థనల్లో పోరాడుచున్నవాడు, ప్రభువునందు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాని గూర్చి జాగ్రత్త పడినవాడు, కృప తోడయుండినవాడు, అపోస్తులను ప్రభువును పోలి నడుచుకొనినవాడు, విశ్వ విశ్వాసులకు మాదిరి అయినవాడు, ఈ శ్రమల వలన ఎవడును కదిలింప కదిలింపబడనివాడు, శ్రమను అనుభవింపవలసినటువంటి వాడు, అట్టి శ్రమలను అనుభవించుటకు నియమింపబడినవాడు, శోధకుడి చేత శోధిం శోధింపబడువాడు శోధకుడి చేత శోధింపబడువాడు, ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నవాడు, జారత్వమునకు దూరముగా ఉండువాడు, పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును కాపాడుకొనవలనని అది ఎరిగియుండినవాడు, పరిశుద్ధులగుటకే దేవుని చేత పిలువబడినవాడు, సహోదర ప్రేమను గూర్చి దేవుని చేత నేర్పబడినటువంటి వాడు, సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకునివాడు, పరుల జోలికి పోనివాడు, దొంగ ఎలాగు వచ్చునో అలాగే ప్రభు దినం వచ్చునని బాగుగా తెలవబడినటువంటి వాడు, వెలుగు సంబంధియగువాడు, పగటి సంబంధియగువాడు, విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణమును ధరించుకునేటువంటి వాడు, ఉగ్రత పాలగుటకు నియమింప నియమింపని వాడు, ప్రయాసపడుచు ప్రభువునందు పైవారయుండి తనకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేయువాడు, అట్టి వారిని మిక్కిలి ఘనముగా ఎంచువాడు, ఒకరితోనొకడు సమాధానముగా ఉండువాడు, అక్రమంగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పువాడు, ధైర్యం చెడిన వారిని ధైర్యపరచువాడు, బలహీనులను ఊతనిచ్చువాడు, అందరి ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నవాడు, కీడునకు ప్రతి కీడు ఎవనికైనా చేయకుండా చూసుకునివాడు, మేలైన దానిని అనుసరించి నడుచుకునివాడు, ఎడతెగక ప్రార్థన చేయువాడు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండువాడు, ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించువాడు, ప్రతి విధమైన కీడునకు దూరంగా ఉండువాడు, తన ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడియందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడుకొనువాడు కాపాడుకొనువాడు కాపాడబడువాడు. పరిశుద్ధుల యందు మహిమపరచబడుటకును విశ్వసించిన వారి యందు ప్రశంసింపబడుటకును ప్రభు దినమున ఉండబో ఉండబోవువాడు, ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరుడగువాడు, సత్యమును నమ్మినవాడు, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహిమను పొందబోవువాడు, కార్యమందును ప్రతి సద్వాక్యమందును స్థిరపరచబడినటువంటి వాడు, ప్రభువు వలన స్థిరపరచబడి దుష్టత్వం నుండి కాపాడబడినవాడు, దేవుని యందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును కలుగునట్లు ప్రభువు చేత తన హృదయమును ప్రేరేపింపబడినవాడు, ఏ పనియు చేయక పరుల జోలికి పోవుచు అక్రమముగా నడుచుకుని వారిని సొంతముగా సంపాదించుకొనినటువంటి ఆహారమును భుజింపవలనని ప్రభువైన యేసుక్రీస్తు పేరట ఆజ్ఞపూర్వముగా ఆజ్ఞపూర్వకముగా హెచ్చరింపబడినవాడు, మేలు చేయుటలో విసుకొనివాడు, సత్యమునకు భిన్నమైన బోధ చెయ్యనివాడు, కల్పనా కథలను మితము లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధం కలిగి ఉన్న సంబంధములు కలిగి ఉన్నవు గనక అట్టి వాటిని లక్ష్య పెట్టని వాడు. ఉపదేశ ఉపదేశసారం ఎరిగినటువంటి వాడు. ఉపదేశసారం అనగా పవిత్ర హృదయంలో నుండి మంచి మనస్సాక్షిలో నుండి నిష్కపటమైన విశ్వాసం నుండి కలుగు ప్రేమయే. ఈ ప్రేమ ఉపదేశసారముగా ఎరిగినటువంటి వాడు. హితబోధ హితబోధకు హితబోధకు విరోధి కానివాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చెన వచ్చెనను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నదని ఎరిగినవాడు. విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడై ఉన్నవాడు. విశ్వాసం విషయమై ఓడ బద్దలైపోవును వారి వారే చెడిపోనివాడు. సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును, అధికారుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయుచుండవలనని హెచ్చరింపబడినటువంటి వాడు. పురుషులు పరిశు పురుషులు పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయువాడు. స్త్రీలు సత్క్రియల చేత తమ్మును తాము అలంకరించుకొనబడినటువంటి వారు. స్త్రీలు మౌనముగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయబడనటువంటి వారు. స్త్రీలు విశ్వాస ప్రేమ పరిశుద్ధతల యందు నిలకడగా ఉండిన వారు. అధ్యక్షుడగువాడు ఎవడి క్రైస్తవుడు అధ్యక్షుడగువాడు దొడ్డ పనిని అపేక్షించువాడు. అధ్యక్షుడగువాడు నిందారహితుడుగాను ఏకపత్ని పురుషుడుగాను మితానుభావుడుగాను స్వస్థబుద్ధి గలవాడుగాను మర్యాదస్తుడుగాను అతిథి ప్రియుడుగాను బోధింపతగిన వాడుగాను మద్యపానికు కొట్టువాడును కాక సాత్వికుడును జగడమాడని వాడును ధనాపేక్ష లేని వాడునై సంపూర్ణ మాన మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉన్నటువంటి వాడు. సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందినటువంటి వాడై ఉండినటువంటి వాడు. పరిచారకుడగువాడు అనిందుడై ఉండువాడు. పరిచారకుడగువాడు మాన్యులై ఉండువాడు. ద్విమనస్కులను మిగుల మధ్యన మిగుల మద్యపానాసక్తులను దుర్లాభమును అపేక్షించువాడు కాడు. విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొనువాడు పరిచారకుడు వాడు. పరిచర్య చేయుట పరిచర్య చేసేటువంటి స్త్రీలు మాన్యులై కొండెములు చెప్పని వారును మితాను మితానుభావం గలవారును అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండి ఉండినటువంటి వారు. పరిచార పరిచారకుడగువాడు ఏకపత్ని పురుషుడును తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారునై ఉండేటువంటి వాడు. పరిచారకుడై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చిన వాడు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తునందలి విశ్వాసమందు బహు ధైర్యం గలవాడు క్రీస్తునందు బహు ధైర్యం గలవాడు. ఆ సంఘము సత్యమునకు స్తంభమై ఆధారమైనటువంటి వాడు. విశ్వాసభ్రష్టుడు కానివాడు, అబద్ధికుడు కానివాడు, వాత వేయబడిన మనస్సాక్షి లేనివాడు, వివాహమును నిషేధింపనివాడు.
అంటే.